పేదింటి మహిళలు శిల్ప కుటుంబం పైన చేపడుతున్న సేవ కార్యక్రమాలపై నమ్మకాన్ని ఉంచారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గత 14 సంవత్సరాలుగా నిరంతరాయంగా శిల్పా సేవా సమితి ఆధ్వర్యంలో శిల్ప మహిళా సహకార బ్యాంక్ నిర్వహిస్తున్నామని, తమకు ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా పేదింటి మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తున్నామని శిల్పా మహిళా సహకార బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవి సింగారెడ్డి పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని శిల్పా సేవా సమితి కార్యాలయం ఆవరణంలో 200 మంది మహిళలకు 21,61,000 విలువ గల చెక్కులను బ్యాంక్ చైర్పర్సన్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా శిల్పా మహిళా సహకార బ్యాంక్ చైర్పర్సన్ మాట్లాడుతూ గత 14 సంవత్సరాల నుండి శిల్పా మహిళా సహకార బ్యాంక్ ను నిరంతరాయంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. పేదింటి మహిళల ఆర్థిక చేయూతకు తాము ఎన్ని కష్టాలనైనా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు పోతున్నామన్నారు. రుణాలు తీసుకున్న మహిళలు క్రమం తప్పకుండా చెల్లించాలని, తోటి మహిళలకు సహకారం అందించాలని కోరారు. గెలిచినా ఓడినా శిల్పా కుటుంబం ఎప్పుడూ ప్రజల ముందు ఉంటూ సేవలను అందించడం జరుగుతుందని తెలిపారు. అందరూ బాగుండాలి, అందులో ప్రతి ఒక్కరూ ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో శిల్పా మహిళా సహకార బ్యాంక్ డైరెక్టర్ పూర్ణిమ, మేనేజర్ హరిలీల, శిల్పా సేవా సమితి మేనేజర్ లక్ష్మీనారాయణ, సిబ్బంది పాల్గొన్నారు.
సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి లక్ష్మీదేవి గారు కూడా, వీరికి కూడా చెక్కును మన చైర్పర్సన్ గారు, తర్వాత డైరెక్టర్ గారు.
ఈ సొసైటీ 2010లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మొట్టమొదట 30 మంది సభ్యులతో మాత్రమే దీన్ని ప్రారంభించడం జరిగింది. అది ఈ రోజు 10,000కు పైగా సభ్యత్వం ఉన్నది. మేము 8% మాత్రమే, అంటే ఓన్లీ మహిళలకు మాత్రమే మేము చేయూతను అందించడానికి ఈ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మా అవుట్ స్టాండింగ్ వచ్చేసి 1,50,00,000 ఉన్నది. డిపాజిట్స్ వచ్చేసి 1 crore 45 lakhs ఉంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్స్, రికరింగ్ డిపాజిట్స్ కలిపి కూడా 30 లక్షలు ఉన్నాయి. దీంట్లో భాగంగా మేము 7,600 మంది మహిళలకు వివిధ రకాల స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు, అంటే టైలరింగ్ అయితేనేమి, మగ్గం వర్క్, మెహందీ, వాటిపైన ఉచితంగా శిక్షణ ఇచ్చి వాళ్ళు ఈరోజు స్వయంగా సంపాదించుకునే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. మా సొసైటీ యొక్క రికవరీ రేటు కూడా 99% ఉంది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ అవకాశాన్ని చాలా మంది మహిళలు వినియోగించుకొని చాలా మంచి పొజిషన్ లో ఈ రోజు ఉన్నారు. ఇది ముఖ్యంగా మా సొసైటీ గురించి brief information madam.
Commercial banks ఎంత ముందుకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వాళ్ళతో పోటీ పడడానికి మన దగ్గర ఉండే 56 ప్యాక్స్ ని కంప్యూటరైజ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడు మనల్ని మనం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి పెట్రోల్ బంక్స్ పెట్టుకుంటున్నాం, కామన్ సర్వీస్ సెంటర్స్ పెట్టుకుంటున్నాం. సపోర్టివ్ గా ఇప్పుడు ఎంపీఎఫ్సి గొడౌన్స్ అని కట్టాం, అవి కూడా మనకు భారంగా ఉన్నాయని ఇప్పుడు మనం సమావేశంలో చర్చించుకుంటున్నాం. సో ఏ విధంగా మళ్ళీ మనం ఆ ముందుకు వెళ్ళాలి, ఈ పోటీని ఏ విధంగా తట్టుకుని మనం నిలబడాలి అన్న ఆలోచన మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నాం. అది చాలా సంతోషం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ వ్యవస్థను పటిష్టపరచడానికి చాలా గట్టిగా ఇప్పుడు మనం ప్రయత్నం చేస్తున్నాయి. మునుపటి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉండాలి అని ఇప్పుడు చెప్పారు పీడీ గారు. చాలా మంది వారు చాలా చక్కగా మాట్లాడారు శిల్ప సొసైటీ వాళ్ళు. అంటే సహకార వ్యవస్థ ఒక లీడర్షిప్ క్వాలిటీని ఇచ్చింది ఉమెన్ కి, ఒక పొదుపు చేసుకునే సపోర్ట్ ఇచ్చింది. అంటే ఫైనాన్షియల్ గా తన హస్బెండ్ ఇంట్లో వల్ల సంపాదించింది కాకుండా తన వైపు నుంచి కూడా సపోర్ట్ ఇవ్వాలి అన్న ఆలోచనని ఒక ఉమెన్ లో తీసుకొచ్చారు. ఒక డిగ్నిఫైడ్ లైఫ్ ని తీసుకోవడానికి ఇచ్చారు. ఇదంతా మనకు సహకార వ్యవస్థే కదా సపోర్ట్ చేసింది.
శిల్పా మహిళా సహకార్ అనే సంస్థని మా మామగారు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారు 14 సంవత్సరాల కిందట స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 14 సంవత్సరాల్లో ఈ సంస్థ నష్టాలు మాత్రమే చూసింది. కానీ ఏ రోజు దాన్ని నష్టం అనడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మీ ఆశీర్వాదం ఎప్పుడు మాతో ఉంది కాబట్టి. సో దాన్ని నష్టాలుగా ఏ రోజు మేము భావించలేదు. దానికి రుజువు ఏంటంటే, ఇందాక చెప్పారు మేనేజర్ గారు, 8% ఇంట్రెస్ట్ రేట్. ఇంత నష్టాల్లో ఉన్నప్పుడు యాజమాన్యం జనరల్ గా ఏం చేయాలి? ఆ 8% మేము పెంచుకోవాలి. అలాగే మీకు తెలిసినట్టు తెలిసే ఉంది కదా, జస్ట్ 6 months back నా భర్త కూడా ఎలక్షన్స్ లో ఓడిపోవడం జరిగింది. ఎంత నష్టాలు వచ్చినా, ఎంత బాధ కలిగినా ఆ 8% భారం అనేది మా మీద పడాలి. 8% కంటే ఎక్కువ భారం మీ మీద పడకూడదన్న ఆలోచనలో మేము నిరంతరంగా ఉంటాం అన్నమాట. ఆ 8% మేము ఏం చేసినా పెంచం. మీకు బయట బ్యాంక్ గాని ఎవరు గాని 8% కంటే ఇచ్చే వాళ్ళు ఉన్నారా? 8%, 8% లోన్ ఇంట్రెస్ట్. ఇంత నష్టాల్లో ఉన్న మా బ్యాంక్ మాత్రం 8%కే ఉంటది. నెల నెల మేము దాదాపు 200 మందితో, అంటే 200 కుటుంబాలనే అనుకోవచ్చు మనం. ఇక్కడ కుటుంబానికి ఒకరికి ఇస్తాం కదా, 200 కుటుంబాలతో ఈ రోజు నేను మీటింగ్ చేస్తున్నట్టు ప్రతి నెల చేస్తున్నప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి, శిల్పా మహిళా సహకార్ ప్రభుత్వం పెట్టిందా? కాదు. ఇది శిల్పా మోహన్ గారు స్వతహాగా ఆయన సంపాదించిన దాంట్లో మనందరికి మంచి జరగాలని చేసిన పని. సో ఈ రోజు మనందరం చాలా మంది నాతో వచ్చి పర్సనల్ గా అంటా ఉంటారు, 15,000 సరిపోవట్లేదు అనగానే ఇందాక మేనేజర్ గారు చెప్పినట్టు హర్లీలా గారు, నేను దాన్ని 20,000 చేయడం జరిగింది, లోన్ సైజ్ పెంచడం జరిగింది. కానీ 20,000కు మించి ఇది మేము స్వతహాగా మా కష్టార్జితం మీద మేము సంపాదించిన దాంట్లో ఇక్కడ పెడుతున్నాం కాబట్టి 20,000 మించి మేము ఇవ్వలేకపోతున్నాం. ఇది మీ ఒక్కరికి కాదు, మీలాంటి ఎంతో 13,000 కదా హర్లీలా మన మొత్తం ఖాతాలో 13,000 మంది కుటుంబాలు ఈ రోజు మాతో శిల్ప మహిళా సహకార్తో జోబడి ఉన్నాయి. సో 20,000 కంటే ఎక్కువ మేము ఇవ్వాలంటే మీరేం చేయాలి? పొదుపులు విత్డ్రా చేయకూడదు. మీ పొదుపులు మా మీద నమ్మకం ఉందా?
గెలిచిన రాజకీయాల్లో ఓడినా గెలిచినా ఏం చేసినా మీ కళ్ళ ముందు ఉన్నామా? మేము మీ వాళ్ళం, ఎక్కడికి పోము. సో ఈ పొదుపులు అన్నవి మీరు విత్డ్రా చేయకుండా మీ ఖాతాలు ఇలానే పెట్టుకుంటే ఈ రోజు 20,000 దగ్గర 30,000 తీసుకునే అధికారం మీకే వస్తది. ఎస్ are no? ఎందుకంటే తీసుకొచ్చేది మీకు ఇచ్చేదే కదా. సో ఇదొక్కటి మీరు ఆలోచించి మీరు బాగుపడడానికి, మేము బాగుపడడానికి ఇది ఒక్కటే సొల్యూషన్ మాకు కనిపిస్తుంది. ఎందుకంటే మేము 8% దాటైతే మీ మీద ఎప్పుడు ఒత్తిడి వేయము. సో పొదుపులు అనేవి మీరు కొంచెం దాన్ని విత్డ్రా చేయకుండా దాన్ని పెంచుకుంటూ పోతే మనకు కూడా 20,000 30,000 ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటది. సో ఇది ఒక్కటి మీరు ఆలోచించి ఇలా చేసుకోవాలని, 10 కాలాల పాటు మనలాగా ఎంతో మంది అక్క చెల్లెమ్మలు ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, కుటుంబాలు బాగుండాలని కోరుకుంటున్నాను. కార్తీక మాస శుభాకాంక్షలు once again. Thank you so much.
ముఖ్యంగా ఈరోజు చెప్పవలసిందంటే హర్లీలా గారు చెప్పారు పొదుపుల గురించి. ఈ పొదుపుల గురించి ఎలా తెలుసుకున్నాము అంటే, మనకు సహకార సంఘ వార్షికోత్సవం అని సంవత్సరానికి ఒకసారి ఉంటుంది. ఆ అనుబంధంతో మమ్మల్ని సహకార వార్షికోత్సవానికి ఇన్వైట్ చేశారు. దగ్గర దగ్గర 32 సంఘాలు వచ్చాయి అక్కడికి. 32 సంఘాలలో ఒక ముగ్గురికి మాత్రమే అవకాశం వచ్చింది. ఆ ముగ్గురిలో మూడో వాళ్ళ మేమే. ఎంత గర్వపడినాము, ఎంత సంతోషపడ్డాము అంటే దానికి కారణం కూడా మీ అందరి సహకారం వల్లనే మేము ఈరోజు ఒక కలెక్టర్ గారి దగ్గర మూడో స్థానంలో మేము అభినందనలతో ఉన్నాము.
పోయిన నెలలో మేము సహకార వారోత్సవాల్లో భాగంగా ఒక కార్యక్రమం పెట్టాం. 4వ తేదీ ఈ నెలలోనే. అక్కడ ట్రైనింగ్ ఇస్తామని ఇద్దరు సార్ వాళ్ళు వచ్చారు. అంటే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఎన్నో విషయాలు చెప్తామని ఎంత ప్రయత్నం చేసినా కూడాను ఆ రోజు ఇలాగే ఒక 200 మందిని మేము ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది ఇలాంటి లోన్ల కార్యక్రమానికి.